ప్రజల్లో కూడా ఎన్నికల్లో కూడా హామీలు ఇవ్వడం, తర్వాత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను మర్చిపోవడం, ప్రజలకు ఎగనామం పెట్టడం అనేది కూడా అనవాయితీగా వస్తూ ఉంది. అతను ఈ ఈ ఎన్నికల్లో ఈ కూటమి ఏదైతే కూటమిలో భాగస్వాములైన మూడు పార్టీలు కూడా, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా మూడు పార్టీలు కలిసి సూపర్ సిక్స్ అనే హామీలు కూడా ఇచ్చేసి ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నవరత్నాల పేరిట ఏదైతే హామీ పథకాలు రూపొందించి అమలు పరిచామో అంతకంటే ఎక్కువ చేయలేను, ఆర్థిక పరిస్థితి ఇంతకంటే కూడా అలౌ చేయదు, ఇంకా కూడా మాకు ముందుకు పోవడం కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పినా కూడా నాకు సంపద సృష్టించేది తెలుసు, నాకు అనుభవం ఉంది అని చెప్పి అనేక మాటలు వచ్చి హామీలు ఇచ్చి ప్రజలను నమ్మించి ఓట్లు వేసుకొని ఈరోజు ఈరోజు కూడా చెప్తున్నాడు. కానీ నిన్న చాలా కూడా బాధాకరం. ఈరోజు కూడా పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉండే ముఖ్యమంత్రిగా ఈరోజు కేవలం అన్నీ కూడా చెప్పేసి ఏదైతే ఎవరు చాలామంది పూర్వకాలము సామెత అనేది కూడా మోకాలికిను బోడిగుండుకు వచ్చేసి ముడి పెడుతూ ఈరోజు ఈరోజు సూపర్ సిక్స్ హామీలకు వృద్ధి రేటుకు అంటే ఆర్థిక వృద్ధి రేటుకు కూడా లంక పెడుతూ ఈరోజు ప్రజలకు ఎగనామం పెట్టేది కూడా ఈరోజు కూడా చేసుకున్నాడు. చాలా అన్యాయం ఇది. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ప్రజలకు హామీలు ఇచ్చి అమలు పరచకపోతే ఇటువంటి వారందరినీ కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది. ప్రజాకోర్టులో ఒక పెద్ద ముద్దాయి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని కూడా చెప్పక తప్పదు. వీరిని శిక్షించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉండవచ్చు, మేము ఒక ప్రధానమైన ప్రతిపక్ష పార్టీగా ఈరోజు కూడా ఏదైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి ప్రభుత్వంకి వచ్చారో, గద్దె ఎక్కారో ఆ హామీలు అమలుపరిచే బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మేము తీసుకొని ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి అందరినీ కూడా మెడలు వంచైనా కానీ అవి అమలు పరిచేటట్లు కూడా చేయడానికి పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అలాగే ప్రజలందరికీ నేను మనవి చేస్తున్నాను, పోరాటాలకు కూడా సిద్ధం కండి అని చెప్పేసి కూడా మేము.